Audio Jungle.
Hi friends, welcome to my channel Allari navya vlogs. ఎందుకు ఈరోజు నేను మా చెల్లి కాక నేను చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, ఎందుకంటే మా చెల్లి ఇంకా ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయని చెప్పి చదువుకుంటుంది. ఈ వీడియో పెట్టడానికి లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇంకా మా అమ్మమ్మకి బాగాలేదన్నమాట. ఇంకా అలా చూసుకోవడానికి మా అమ్మమ్మ ఇంటికి వచ్చింది, ఇంకా అలా హాస్పిటల్కి అలా తీసుకెళ్తున్నాము. ఇంకా మా మమ్మీకి కూడా అలాగా పిప్ప నొప్పి వల్ల వీడియోలు కూడా ఏం తీయడానికి అవ్వలేదు, అందుకే ఇంకా వీడియో కూడా పెట్టడానికి అవ్వలేదు, వీడియో తీయడానికి అవ్వక. ఇంకా అలాగా ఆ రోజు వీడియో ఏదో జాయిగా తీసి వీడియో అయితే పెట్టాము. అంటే ఈ వీడియో ఎప్పుడో తీసాము కానీ పెట్టడానికి అవ్వలేదు అనమాట. అందుకే అది మొన్న లాస్ట్ వీడియో అయింది కదా, దాని తర్వాత రోజు అనమాట ఈ వ్లాగ్ అయితే. ఇంకా ఇక్కడైతే మమ్మీ చూసారు కదా, ఆ కూరగాయలన్నీ కట్ చేసుకుంటుంది. కూరకైతే కట్ చేసి కూర వండేసిన తర్వాత దాని తర్వాత రోజు మార్నింగే బెండకాయ కర్రీ వండుతుంది. అంటే ఏమైందంటే ఇంకా మా అమ్మమ్మకి బాగాలేని వల్ల ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇంకా అలా వీడియోలు పెడదాం అనుకున్నా, ఇలాగా ఇవన్నీ మామూలుగా ఎడిట్ చేసి అన్నీ పెట్టుకుంటున్నాం, కానీ వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి సరిపోవట్లేదు. నార్మల్గా పెట్టేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ బాగోదని చెప్పి ఇలా ఇస్తాను అనమాట. ఇంకా మా చెల్లికి ఎగ్జామ్స్ వల్ల చెప్పలేకపోతుంది మొన్నటి వరకు, ఇంకా నేనే అలా చెప్తున్నాను జాయిగా. మా అమ్మమ్మ కూడా ఇంకా అలాగ ఉన్న వల్ల మా మమ్మీ కూడా ఏం చేయలేకపోతుంది. ఇంకా మేమే అలా జాయిగా అన్ని పనులు చేసుకుంటున్నాము. ఇంకా ఈ వాయిస్ రికార్డింగ్ అలా ఉండిపోతుంది, వీడియో తీయడానికి ఏం అవ్వట్లేదు అని చెప్పి చెప్తున్నాను అనమాట ఇప్పుడైతే. ఇంకా ఈసారి నుంచి డైలీ వచ్చేస్తాయిలేండి వ్లాగ్స్ అయితే, ట్రై చేస్తాం పెట్టడానికి. ఇంకా నేను ఈ మధ్యనైతే కొంచెం కొంచెం వంట చేయడం నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు నేనైతే ఇప్పి చేద్దాం అనుకుంటున్నాను, అది వీడియో తీసి పెడతాను షార్ట్ వీడియోగా కానీ లేదంటే లాంగ్ వీడియోగా కానీ. ఏమో నేను ట్రై చేసేంత వరకు ట్రై చేస్తాను. అంటే ముందు చిన్న వాటి మీద ప్రయోగాలు చేస్తే పెద్ద వంటల వరకు వెళ్ళొచ్చు కదా. నేను ఎందుకంటే నేను ఖాళీగా ఉన్నాను, నాకు ఎగ్జామ్స్ అయిపోయాయన్నమాట. ఇంక మా చెల్లికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే అది చదువుకుంటుంది కాబట్టి ఇంక నేను చెప్పాల్సిన అవసరం వస్తుంది. నేను చెప్పేస్తాను ఇప్పటి నుంచి. ఇంకా అంటే అది కొంచెం సరిగ్గా కూడా చెప్పట్లేదు, అంటే కొంచెం ఏ రోజు అది కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట ఏ రోజు అని. అంటే కొంచెం మేము 3 డేస్ 2 డేస్ వ్లాగ్ ఒకే వ్లాగ్లో పెడుతున్నాము కదా, అందుకు ఇంకా అందుకని చెప్పి నేనే చెప్తాను అనమాట. ఇంకా ఈసారి నుంచి డైలీ వచ్చేస్తాయిలేండి వ్లాగ్స్. నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంటే చాలా రోజులు అయిపోయింది కదా వాయిస్ రికార్డింగ్ ఇచ్చి. ఇంకా మా చెల్లి ఇస్తుంది కదా, ఇంకేం చెప్పాలో తెలియట్లేదు. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి.
ఇంకా చూసారు కదా, మా మమ్మీ అయితే అక్కడ అన్ని పనులు చేసుకుంటుంది. ఈ వ్లాగ్ ఇంకా ఏ రోజుదో కూడా అర్థం కావట్లేదు అనమాట నాకైతే. అంటే ఇంకా చాలా రోజులు అయిపోయింది నిజంగా చెప్పాలంటే. పెడదాం పెడదాం అనుకున్నాం కానీ అవ్వట్లేదు, ఏదో ఒక అడ్డం వస్తుంది. ఇంకా అదేం చేస్తాం, అందుకే ఇంకా ఇది ఏ రోజుతో కూడా అస్సలు అర్థం కావట్లేదు, మైండ్ పని చేయట్లేదు. కానీ ఇంకా అలాగా జాయిగా అన్నీ ఏదో మేనేజ్ చేస్తా చెప్తున్నాను ఇక్కడైతే నేను. ఇంకా నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు అసలు. చూసాక ఇది మీకు షార్ట్ వీడియోలో పెట్టినట్టుకున్నాం కదండి, అంటే కర్రీని చపాతీని. మేమైతే మ్యాక్సిమం షార్ట్ వీడియోలు పెట్టడానికి అయితేనే చూసాము, అంటే ఏ లాంగ్ వీడియో పెట్టడానికి అవ్వలేనప్పుడు ఇంకా అలాగా షార్ట్ వీడియో పెట్టడానికి చూసాం. తర్వాత ఇంకా లాంగ్ వీడియో పెట్టడానికి అవ్వకపోయినా షార్ట్ వీడియో పెట్టడానికి అయితే చూసాం అన్నమాట. ఇంకా అవి ఏవో కొంచెం కొంచెం అనే మా అన్నయ్య అయితే అలా జాయి జాయిగా ఎడిట్ చేసి పెట్టాడనమాట. ఇంక మా అన్నయ్యే. ఇంకా మేమైతే ఇంకా అవ్వట్లేదు, ఇంకా ఇప్పుడు అయ్యింది ఇంకా లాంగ్ వీడియో పెట్టడానికి. మా చెల్లి చెప్పేయచ్చు కానీ అంటే దానికి మండే నుంచి, ఈరోజు సాటర్డే, మండే నుంచి దానికైతే ఎగ్జామ్స్. ఏమనుకోవద్దు ప్లీజ్. ఇంకా ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా ఇప్పటి నుంచి డైలీ పెట్టడానికి అయితే చూస్తాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా మా చెల్లికి ఇంకా అవ్వట్లేదు కాబట్టే కదా ఇంకా నేను చెప్తున్నాను. మళ్ళీ అది అవ్వాలంటే చెప్పి ఎగ్జామ్స్ అయ్యాక అవ్వదు కదా. సరే అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉందాం. అందరికి బాయ్.